నిర్వహణను తమ పర్యవేక్షణలోనే ఉంచుకోనుంది. ఇక స్పేస్లో స్పైయింగ్ ఉపగ్రహాలతోనూ చేయడంతో భారత్ ఇక నింగిలో కూడా శత్రు దేశాలకు దుర్భేద్యంగా మారనుంది.
గగనతలంలో యుద్ధం అంటే ఆషామాషి కాదు. ఎందుకంటే ఆకాశం నుంచి వస్తున్న ప్రమాదాన్ని పసిగట్టాలి, ఆ తర్వాత దాన్ని ఎదుర్కోవాలి. ఈ పనిని భారత సైన్యం అవలీలగా చేయడానికి మన ఆయుధ సంపత్తి బాగా ఉపయోగపడింది. అయితే కనిపించకుండా ఆకాశంలోనే ఓ రహస్య గూఢాచారిలాగా ఓ వ్యవస్థ పనిచేసింది. అదే స్పేస్ బేస్డ్ సర్వేలెన్స్ శాటిలైట్స్. వాటి ప్రత్యేకత ఏంటో ఇప్పుడు చూద్దాం.
Spy in sky spy satellites ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ తరువాత ఎక్కువగా డిఫెన్స్ రంగంలో వినిపిస్తోన్న పదం. ఈ శాటిలైట్ ఫోన్లు, కెమెరాలతోనే ఉగ్రవాదులు కూడా పెహల్గాంలో దాడులు చేశారని తెలియగా భారత సైన్యం కూడా ఇస్రో ద్వారా అవే స్పై శాటిలైట్లను వినియోగించింది. అత్యంత సమర్థవంతమైన ఈ రహస్య గూఢచార వ్యవస్థతోనే ఆర్మీ పాక్ దాడులను తుత్తునియలు చేసింది. అమెరికాకి నాసా ఈ తరహా సర్వేలెన్స్ శాటిలైట్లు బోలెడుండగా భారత్కి ఇస్రో కనీసం పది ఉపగ్రహాలను తయారు చేసింది. ఇండియా తీర ప్రాంతం ఏడు వేల కిలోమీటర్ల మేర నిరంతరం శాటిలైట్ నిఘాతో పర్యవేక్షిస్తుంది ఇస్రో. దానికి డ్రోన్ టెక్నాలజీ కూడా వినియోగిస్తోంది. జూలై రెండు వేల పదిలోనే కార్టోశాట్ టూ బి అనే శాటిలైట్ ఇందుకోసమే ఇండియన్ రిమోట్ సెన్సింగ్ ఏజెన్సీ ద్వారా లాంచ్ చేసింది. ఆ తరువాత రిశాట్, ఈఓఎస్, జీశాట్ సిరీస్లో పది ఉపగ్రహాలను ఇస్రో ప్రయోగించింది. వాటిలో రెండు వేల ఇరవైలో ప్రయోగించిన ఎర్త్ అబ్జర్వేషన్ శాటిలైటే ఇప్పుడు మన సైన్యానికి ఎక్కువ సాయపడింది. తాజాగా స్పేస్ బేస్డ్ సర్వేలెన్స్ ఉపగ్రహం కేవలం డిఫెన్స్ విభాగం కోసమే ఏర్పాటు చేసింది. ఈ శాటిలైట్లు ఎలా పనిచేస్తాయంటే, ఉపగ్రహంలో ఉన్న కెమెరాలు అల్ట్రా హైడెఫినిషన్ ఫోటోలను తీసి సమాచారాన్ని క్రోడీకరించేందుకు నావిగేషన్ ఎక్స్పర్ట్స్కి పంపుతాయి. ఇవి ఇతర వ్యవస్థలకు అందుబాటులో ఉండవు. ఈ రంగంలో ప్రైవేట్ కంపెనీలు కూడా పనిచేస్తున్నాయి. పిక్సెల్ అనే బెంగళూరుకు చెందిన శాటిలైట్ కంపెనీ డిజాస్టర్ మేనేజ్మెంట్ రంగంలో పనిచేస్తోంది. థేలస్ అలెనియా స్పేస్ అనే French Italian company Indian defence కోసం సర్వీస్ ఇస్తోంది.
ఈ స్పై శాటిలైట్లను హ్యాక్ చేసే అవకాశం అస్సలు ఉండదు. ఈ ఉపగ్రహాలు పంపే సమాచారం అడ్వాన్స్డ్ ఎన్క్రిప్షన్ స్టాండర్డ్ మోడ్లో ఉంటుంది. అసలు ఈ శాటిలైట్లు పంపే సమాచారం వాటికి నిర్దేశించిన ప్రాంతంలో మాత్రమే డీకోడ్ చేయడానికి వీలయ్యేలా ఉంటుంది. ఇదే ఇతర శాటిలైట్లకు స్పై శాటిలైట్లకు మధ్య తేడా. కాబట్టి ఈ ఉపగ్రహాలు పంపే సమాచారం హ్యాక్ చేసినా హ్యాకర్లకు తలకాయలు బద్దలు కొట్టుకున్నా అర్థం కాదు. అందుకే భారత్ ఈ స్పేస్ బేస్డ్ సర్వేలెన్స్ శాటిలైట్లలో ప్రైవేట్ కంపెనీలకు కూడా ఆహ్వానం పలికింది. అయితే ఇస్రో ఈ శాటిలైట్ల తయారీ, నిర్వహణను తమ పర్యవేక్షణలోనే ఉంచుకోనుంది. ఇక స్పేస్లో స్పైయింగ్ ఉపగ్రహాలతోనూ చేయడంతో భారత్ ఇక నింగిలో కూడా శత్రు దేశాలకు దుర్భేద్యంగా మారనుంది.
గగనతలంలో యుద్ధం అంటే ఆషామాషి కాదు. ఎందుకంటే ఆకాశం నుంచి వస్తున్న ప్రమాదాన్ని పసిగట్టాలి, ఆ తర్వాత దాన్ని ఎదుర్కోవాలి. ఈ పనిని భారత సైన్యం అవలీలగా చేయడానికి మన ఆయుధ సంపత్తి బాగా ఉపయోగపడింది. అయితే కనిపించకుండా ఆకాశంలోనే ఓ రహస్య గూఢచారిలాగా ఓ వ్యవస్థ పనిచేసింది. అదే స్పేస్ బేస్డ్ సర్వేలెన్స్ శాటిలైట్స్. వాటి ప్రత్యేకత ఏంటో ఇప్పుడు చూద్దాం.
Spy in sky spy satellites ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ తరువాత ఎక్కువగా డిఫెన్స్ రంగంలో వినిపిస్తోన్న పదం. ఈ శాటిలైట్ ఫోన్లు, కెమెరాలతోనే ఉగ్రవాదులు కూడా పెహల్గాంలో దాడులు చేశారని తెలియగా భారత సైన్యం కూడా ఇస్రో ద్వారా అవే స్పై శాటిలైట్లను వినియోగించింది. అత్యంత సమర్థవంతమైన ఈ రహస్య గూఢచార వ్యవస్థతోనే ఆర్మీ పాక్ దాడులను తుత్తునియలు చేసింది. అమెరికాకి నాసా ఈ తరహా సర్వేలెన్స్ శాటిలైట్లు బోలెడుండగా భారత్కి ఇస్రో కనీసం పది ఉపగ్రహాలను తయారు చేసింది. ఇండియా తీర ప్రాంతం ఏడు వేల కిలోమీటర్ల మేర నిరంతరం శాటిలైట్ నిఘాతో పర్యవేక్షిస్తుంది ఇస్రో. దానికి డ్రోన్ టెక్నాలజీ కూడా వినియోగిస్తోంది. జూలై రెండు వేల పదిలోనే కార్టోశాట్ టూ బి అనే శాటిలైట్ ఇందుకోసమే ఇండియన్ రిమోట్ సెన్సింగ్ ఏజెన్సీ ద్వారా లాంచ్ చేసింది. ఆ తరువాత రిశాట్, ఈఓఎస్, జీశాట్ సిరీస్లో పది ఉపగ్రహాలను ఇస్రో ప్రయోగించింది. వాటిలో రెండు వేల ఇరవైలో ప్రయోగించిన ఎర్త్ అబ్జర్వేషన్ శాటిలైటే ఇప్పుడు మన సైన్యానికి ఎక్కువ సాయపడింది. తాజాగా స్పేస్ బేస్డ్ సర్వేలెన్స్ ఉపగ్రహం కేవలం డిఫెన్స్ విభాగం కోసమే ఏర్పాటు చేసింది.
ఈ శాటిలైట్లు ఎలా పనిచేస్తాయంటే, ఉపగ్రహంలో ఉన్న కెమెరాలు అల్ట్రా హైడెఫినిషన్ ఫోటోలను తీసి సమాచారాన్ని క్రోడీకరించేందుకు నావిగేషన్ ఎక్స్పర్ట్స్కి పంపుతాయి. ఇవి ఇతర వ్యవస్థలకు అందుబాటులో ఉండవు. ఈ రంగంలో ప్రైవేట్ కంపెనీలు కూడా పనిచేస్తున్నాయి. పిక్సెల్ అనే బెంగళూరుకు చెందిన శాటిలైట్ కంపెనీ డిజాస్టర్ మేనేజ్మెంట్ రంగంలో పనిచేస్తోంది. థేలస్ అలెనియా స్పేస్ అనే French Italian company Indian defence కోసం సర్వీస్ ఇస్తోంది. ఈ స్పై శాటిలైట్లను హ్యాక్ చేసే అవకాశం అస్సలు ఉండదు. ఈ ఉపగ్రహాలు పంపే సమాచారం అడ్వాన్స్డ్ ఎన్క్రిప్షన్ స్టాండర్డ్ మోడ్లో ఉంటుంది. అసలు ఈ శాటిలైట్లు పంపే సమాచారం వాటికి నిర్దేశించిన ప్రాంతంలో మాత్రమే డీకోడ్ చేయడానికి వీలయ్యేలా ఉంటుంది. ఇదే ఇతర శాటిలైట్లకు స్పై శాటిలైట్లకు మధ్య తేడా. కాబట్టి ఈ ఉపగ్రహాలు పంపే సమాచారం హ్యాక్ చేసినా హ్యాకర్లకు తలకాయలు బద్దలు కొట్టుకున్నా అర్థం కాదు. అందుకే భారత్ ఈ స్పేస్ బేస్డ్ సర్వేలెన్స్ శాటిలైట్లలో ప్రైవేట్ కంపెనీలకు కూడా ఆహ్వానం పలికింది. అయితే ఇస్రో ఈ శాటిలైట్ల తయారీ, నిర్వహణను తమ పర్యవేక్షణలోనే ఉంచుకోనుంది. ఇక స్పేస్లో స్పైయింగ్ ఉపగ్రహాలతోనూ చేయడంతో భారత్ ఇక నింగిలో కూడా శత్రు దేశాలకు దుర్భేద్యంగా మారనుంది.
గగనతలంలో యుద్ధం అంటే ఆషామాషి కాదు. ఎందుకంటే ఆకాశం నుంచి వస్తున్న ప్రమాదాన్ని పసిగట్టాలి, ఆ తర్వాత దాన్ని ఎదుర్కోవాలి. ఈ పనిని భారత సైన్యం అవలీలగా చేయడానికి మన ఆయుధ సంపత్తి బాగా ఉపయోగపడింది. అయితే కనిపించకుండా ఆకాశంలోనే ఓ రహస్య గూఢచారిలాగా ఓ వ్యవస్థ పనిచేసింది. అదే స్పేస్ బేస్డ్ సర్వేలెన్స్ శాటిలైట్స్. వాటి ప్రత్యేకత ఏంటో ఇప్పుడు చూద్దాం.
Spy in sky, spy satellites ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ తరువాత ఎక్కువగా డిఫెన్స్ రంగంలో వినిపిస్తోన్న పదం. ఈ శాటిలైట్ ఫోన్లు, కెమెరాలతోనే ఉగ్రవాదులు కూడా పెహల్గాంలో దాడులు చేశారని తెలియగా భారత సైన్యం కూడా ఇస్రో ద్వారా అవే స్పై శాటిలైట్లను వినియోగించింది. అత్యంత సమర్థవంతమైన ఈ రహస్య గూఢచార వ్యవస్థతోనే ఆర్మీ పాక్ దాడులను తుత్తునియలు చేసింది. అమెరికాకి నాసా ఈ తరహా సర్వేలెన్స్ శాటిలైట్లు బోలెడుండగా భారత్కి ఇస్రో కనీసం పది ఉపగ్రహాలను తయారు చేసింది. ఇండియా తీర ప్రాంతం ఏడు వేల కిలోమీటర్ల మేర నిరంతరం శాటిలైట్ నిఘాతో పర్యవేక్షిస్తుంది ఇస్రో. దానికి డ్రోన్ టెక్నాలజీ కూడా వినియోగిస్తోంది. జూలై రెండు వేల పదిలోనే కార్టోశాట్ టూ బి అనే శాటిలైట్ ఇందుకోసమే ఇండియన్ రిమోట్ సెన్సింగ్ ఏజెన్సీ ద్వారా లాంచ్ చేసింది. ఆ తరువాత రిశాట్, ఈఓఎస్, జీశాట్ సిరీస్లో పది ఉపగ్రహాలను ఇస్రో ప్రయోగించింది. వాటిలో రెండు వేల ఇరవైలో ప్రయోగించిన ఎర్త్ అబ్జర్వేషన్ శాటిలైటే ఇప్పుడు మన సైన్యానికి ఎక్కువ సాయపడింది. తాజాగా స్పేస్ బేస్డ్ సర్వేలెన్స్ ఉపగ్రహం కేవలం డిఫెన్స్ విభాగం కోసమే ఏర్పాటు చేసింది. ఈ శాటిలైట్లు ఎలా పనిచేస్తాయంటే, ఉపగ్రహంలో ఉన్న కెమెరాలు అల్ట్రా హైడెఫినిషన్ ఫోటోలను తీసి సమాచారాన్ని క్రోడీకరించేందుకు నావిగేషన్ ఎక్స్పర్ట్స్కి పంపుతాయి. ఇవి ఇతర వ్యవస్థలకు అందుబాటులో ఉండవు. ఈ రంగంలో ప్రైవేట్ కంపెనీలు కూడా పనిచేస్తున్నాయి. పిక్సెల్ అనే బెంగళూరుకు చెందిన శాటిలైట్ కంపెనీ డిజాస్టర్ మేనేజ్మెంట్ రంగంలో పనిచేస్తోంది. థేలస్ అలెనియా స్పేస్ అనే French Italian company Indian defence కోసం సర్వీస్ ఇస్తోంది. ఈ స్పై శాటిలైట్లను హ్యాక్ చేసే అవకాశం అస్సలు ఉండదు. ఈ ఉపగ్రహాలు పంపే సమాచారం అడ్వాన్స్డ్ ఎన్క్రిప్షన్ స్టాండర్డ్ మోడ్లో ఉంటుంది. అసలు ఈ శాటిలైట్లు పంపే సమాచారం వాటికి నిర్దేశించిన ప్రాంతంలో మాత్రమే డీకోడ్ చేయడానికి వీలయ్యేలా ఉంటుంది. ఇదే ఇతర శాటిలైట్లకు స్పై శాటిలైట్లకు మధ్య తేడా. కాబట్టి ఈ ఉపగ్రహాలు పంపే సమాచారం హ్యాక్ చేసినా హ్యాకర్లకు తలకాయలు బద్దలు కొట్టుకున్నా అర్థం కాదు. అందుకే భారత్ ఈ స్పేస్ బేస్డ్ సర్వేలెన్స్ శాటిలైట్లలో ప్రైవేట్ కంపెనీలకు కూడా ఆహ్వానం పలికింది. అయితే ఇస్రో ఈ శాటిలైట్ల తయారీ, నిర్వహణను తమ పర్యవేక్షణలోనే ఉంచుకోనుంది. ఇక స్పేస్లో స్పైయింగ్ ఉపగ్రహాలతోనూ చేయడంతో భారత్ ఇక నింగిలో కూడా శత్రు దేశాలకు దుర్భేద్యంగా మారనుంది.
గగనతలంలో యుద్ధం అంటే ఆషామాషి కాదు. ఎందుకంటే ఆకాశం నుంచి వస్తున్న ప్రమాదాన్ని పసిగట్టాలి, ఆ తర్వాత దాన్ని ఎదుర్కోవాలి. ఈ పనిని భారత సైన్యం అవలీలగా చేయడానికి మన ఆయుధ సంపత్తి బాగా ఉపయోగపడింది. అయితే కనిపించకుండా ఆకాశంలోనే ఓ రహస్య గూఢచారిలాగా ఓ వ్యవస్థ పనిచేసింది. అదే స్పేస్ బేస్డ్ సర్వేలెన్స్ శాటిలైట్స్. వాటి ప్రత్యేకత ఏంటో ఇప్పుడు చూద్దాం.
Spy in sky spy satellites ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ తరువాత ఎక్కువగా డిఫెన్స్ రంగంలో వినిపిస్తోన్న పదం. ఈ శాటిలైట్ ఫోన్లు, కెమెరాలతోనే ఉగ్రవాదులు కూడా పెహల్గాంలో దాడులు చేశారని తెలియగా భారత సైన్యం కూడా ఇస్రో ద్వారా అవే స్పై శాటిలైట్లను వినియోగించింది. అత్యంత సమర్థవంతమైన ఈ రహస్య గూఢచార వ్యవస్థతోనే ఆర్మీ పాక్ దాడులను తుత్తునియలు చేసింది.
అమెరికాకి నాసా ఈ తరహా సర్వేలెన్స్ శాటిలైట్లు బోలెడుండగా భారత్కి ఇస్రో కనీసం పది ఉపగ్రహాలను తయారు చేసింది. ఇండియా తీర ప్రాంతం ఏడు వేల కిలోమీటర్ల మేర నిరంతరం శాటిలైట్ నిఘాతో పర్యవేక్షిస్తుంది ఇస్రో. దానికి డ్రోన్ టెక్నాలజీ కూడా వినియోగిస్తోంది. జూలై రెండు వేల పదిలోనే కార్టోశాట్ టూ బి అనే శాటిలైట్ ఇందుకోసమే ఇండియన్ రిమోట్ సెన్సింగ్ ఏజెన్సీ ద్వారా లాంచ్ చేసింది. ఆ తరువాత రిసాట్, ఈఓఎస్, జీశాట్ సిరీస్లో పది ఉపగ్రహాలను ఇస్రో ప్రయోగించింది. వాటిలో రెండు వేల ఇరవైలో ప్రయోగించిన ఎర్త్ అబ్జర్వేషన్ శాటిలైటే ఇప్పుడు మన సైన్యానికి ఎక్కువ సాయపడింది. తాజాగా స్పేస్ బేస్డ్ సర్వేలెన్స్ ఉపగ్రహం కేవలం డిఫెన్స్ విభాగం కోసమే ఏర్పాటు చేసింది. ఈ శాటిలైట్లు ఎలా పనిచేస్తాయంటే, ఉపగ్రహంలో ఉన్న కెమెరాలు అల్ట్రా హైడెఫినిషన్ ఫోటోలను తీసి సమాచారాన్ని క్రోడీకరించేందుకు నావిగేషన్ ఎక్స్పర్ట్స్కి పంపుతాయి. ఇవి ఇతర వ్యవస్థలకు అందుబాటులో ఉండవు. ఈ రంగంలో ప్రైవేట్ కంపెనీలు కూడా పనిచేస్తున్నాయి. పిక్సెల్ అనే బెంగళూరుకు చెందిన satellite company disaster management రంగంలో పనిచేస్తోంది. థేలస్ అలెనియా స్పేస్ అనే French Italian company Indian defence కోసం సర్వీస్ ఇస్తోంది. ఈ స్పై శాటిలైట్లను హ్యాక్ చేసే అవకాశం అస్సలు ఉండదు. ఈ ఉపగ్రహాలు పంపే సమాచారం అడ్వాన్స్డ్ ఎన్క్రిప్షన్ స్టాండర్డ్ మోడ్లో ఉంటుంది. అసలు ఈ శాటిలైట్లు పంపే సమాచారం వాటికి నిర్దేశించిన ప్రాంతంలో మాత్రమే డీకోడ్ చేయడానికి వీలయ్యేలా ఉంటుంది. ఇదే ఇతర శాటిలైట్లకు స్పై శాటిలైట్లకు మధ్య తేడా. కాబట్టి ఈ ఉపగ్రహాలు పంపే సమాచారం హ్యాక్ చేసినా హ్యాకర్లకు తలకాయలు బద్దలు కొట్టుకున్నా అర్థం కాదు. అందుకే భారత్ ఈ స్పేస్ బేస్డ్ సర్వేలెన్స్ శాటిలైట్లలో ప్రైవేట్ కంపెనీలకు కూడా ఆహ్వానం పలికింది. అయితే ఇస్రో ఈ శాటిలైట్ల తయారీ, నిర్వహణను తమ పర్యవేక్షణలోనే ఉంచుకోనుంది. ఇక స్పేస్లో స్పైయింగ్ ఉపగ్రహాలతోనూ చేయడంతో భారత్ ఇక నింగిలో కూడా శత్రు దేశాలకు దుర్భేద్యంగా మారనుంది.
గగనతలంలో యుద్ధం అంటే ఆషామాషి కాదు. ఎందుకంటే ఆకాశం నుంచి వస్తున్న ప్రమాదాన్ని పసిగట్టాలి, ఆ తర్వాత దాన్ని ఎదుర్కోవాలి. ఈ పనిని భారత సైన్యం అవలీలగా చేయడానికి మన ఆయుధ సంపత్తి బాగా ఉపయోగపడింది. అయితే కనిపించకుండా ఆకాశంలోనే ఓ రహస్య గూఢాచారిలాగా ఓ వ్యవస్థ పనిచేసింది.